VS six news కి స్వాగతం. ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ప్రక్రియ నిర్వహించకుండా జరిపిన సంత టెండర్లు రద్దు చేయాలి. నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ జితేష్ వి పాటిల్కు ఫిర్యాదు చేసిన అఖిలపక్ష నాయకులు.
ప్రభుత్వ కాంట్రాక్టు పనుల కేటాయింపులో ఐదు లక్షలు దాటిన పనులకు ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ నిర్వహించాలనే నిబంధన ఉన్నప్పటికీ వారాంతపు సంత టెండర్ ప్రక్రియ నిబంధనకు విరుద్ధంగా నిర్వహించారని అఖిలపక్ష నాయకులు బుధవారం కలెక్టర్ జితేష్ వి పాటిల్కు బుధవారం ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర కన్వీనర్ జె బాలశౌరి, బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Erra Kamesh, save Kothagudem save municipality convener Jalal మాట్లాడుతూ ఐదు లక్షలు దాటిన ప్రభుత్వ కాంట్రాక్టు పనులు ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నిర్వహించాలనే నిబంధన ఉన్నప్పటికీ వారాంతపు సంత టెండర్ యాప్ సెట్ ప్రైజ్ ముప్పై నాలుగు లక్షల నలభై ఆరు వేల తొంభై తొమ్మిది ఉండగా ఏ విధమైన టెండర్ నోటిఫికేషన్ పత్రికా ప్రకటన ఇవ్వకుండా నిర్వహించారని, అదేవిధంగా దినసరి మార్కెట్ టెండర్ కూడా నిర్వహించడం జరిగిందని, మాసం వ్యర్థాల తరలింపు ప్రక్రియ కూడా టెండర్ నిర్వహించకుండా గతంలో టెండర్ ఉన్న వారికి సంవత్సరం కాలం పొడిగించడం జరిగిందని, ఎన్నికల కోడ్ పేరుతో కేవలం రెండు లక్షల డెబ్బై తొమ్మిదికి కొనసాగించడం మూలంగా కొత్తగూడెం మున్సిపాలిటీకి గతంలో ఎన్నడూ లేని విధంగా నష్టం వాటిల్లుతుందని, దీనిపై విచారణ జరిపించి టెండర్లు రద్దు చేయాలని మున్సిపాలిటీ వారు నిర్దేశించిన ధరల కంటే అధికంగా వసూలు చేస్తున్న కాంట్రాక్టర్లపై, వారికి సహకరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని, సిండికేట్ రాజకీయాలు నడుపుతూ కొత్తగూడెం మున్సిపాలిటీకి సుమారు ఎనభై లక్షల రూపాయలకు గండి పడేలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది సాదిక్ పాషా, బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు గంధం మల్లికార్జునరావు, మురళి తదితరులు పాల్గొన్నారు.